అందరికీ నమస్తే అండి. పూజ చేసేటప్పుడు పూజకు ముందు చూపించేంత ఇంట్రెస్ట్ పూజ అయిపోయిన తర్వాత మనం అంత జాగ్రత్తలు తీసుకోం. చాలామంది పూజ అయిపోయిన తర్వాత జాగ్రత్తలు తీసుకోకపోవడము, పూజ తర్వాత కూడా మనం ఏం పాటించాలి అనేటువంటి విధానాలు తెలుసుకోకపోవడం వల్లనే ఫలితం అనేది ఎక్కువ మందికి రాదండి. అసలు vudwasana అనేది ఎలా చెప్పాలి, తర్వాత ఈ నిర్మాల్యాలన్నీ కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మీ అందరికీ చూపిస్తానండి. అలాగే దీంతో పాటు ఇంకొక వీడియోను కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. అంటే మనం ఎప్పుడైనా కంకణాలు చేతికి కట్టుకోవాల్సి వచ్చినా, దీక్షా కంకణాలు వంటివి కావచ్చు, కలశం పెట్టాల్సి వచ్చినా, నేను చాలా సందర్భాల్లో పెట్టడం జరిగింది. అయినా కూడా కొత్తగా సబ్స్క్రైబర్స్, కొత్తగా ఫాలోవర్స్ యాడ్ అవుతూ వస్తున్నారు కాబట్టి ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో గణపతికి సంబంధించిన nirmalayam ఏం చేస్తాము అనేటువంటి విషయంతో పాటుగా ఆ వీడియో కూడా ఇంక్లూడ్ చేస్తున్నానండి, తప్పకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి vinayaka chavithi సెప్టెంబర్ ఏడవ తారీఖు శనివారం కదండి. గణపతిని ఎప్పుడు కదపాలి అనేది ముందు వీడియోస్లో కూడా చెప్పాను. మన పూర్వకాలం నుంచి కూడా గణపతి వారిని వెంటనే విగ్రహాన్ని ఒక మూడు సార్లు కదిపేసి ఎప్పుడైనా తీసేసుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళు పాటిస్తున్నటువంటి నియమం. లేదు మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు అలా ఎవరైనా నవరాత్రులాగా పెట్టుకొని పూజ చేసుకోవాలి అని అనుకుంటే ఆ తర్వాత రోజు శుక్రవారం కానీ, మంగళవారం కానీ, గురువారం కానీ రాకుండా చూసుకొని మనం స్వామివారిని తీసుకువెళ్ళి దగ్గరలో ఉండేటువంటి మంటపాల దగ్గర అయినా పెట్టచ్చు. లేదంటే పవిత్రమైనటువంటి జలాలు చూసుకొని అక్కడ ఈ నిర్మాల్యం అంతా కలిపి రావచ్చు. ఇంకొక విషయం, ఒక్క రోజులో కదిపేసాము అని అనుకుంటే రేపు పొద్దున్న అంటే ఆదివారం ఉదయం తీసుకువెళ్ళి మంటపాల దగ్గర ఎవరైనా పర్మిషన్ తీసుకొని వాళ్ళ అనుమతినిస్తే అక్కడ పెట్టి రావచ్చండి. లేదు అంటే మనమే దగ్గరలో ఉండేటువంటి నీటిలో కలిపి రావచ్చు. మట్టి విగ్రహాల్ని పూజించే వాళ్ళు ఎవరైనా స్వామివారిని ఇంట్లో బకెట్లోనో ఏదైనా ఒక టబ్బు తీసుకొని నిమజ్జనం చేసి కింద గార్డెన్లో ఉండేటువంటి మొక్కల దగ్గర వేయండి. ఎక్కడికో తీసుకువెళ్ళి వేసే కన్నా ఈ నిర్మాల్యం అంతా తీసుకువెళ్ళి దగ్గరలో ఉండే పారేటువంటి నీటిలో వేయచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటిగా పెట్టుకునే దాన్ని బట్టి వీటన్నిటిని ఏం చేయాలనేది చూపిస్తాను, చూడండి. మొట్టమొదటిగా కలశం పెట్టుకునే ఎవరైనా ఒకవేళ కలశం పెట్టుకున్నా వరుణ కలశం కింద ఇలా చెంబులో నీళ్లు పెట్టుకున్నా ఇవి తీసుకువెళ్ళి కింద తొక్కనటువంటి మొక్కల్లో వేయాలండి. చాలామంది తులసి కోటలో వేస్తూ ఉంటారు. దయచేసి తులసి కోటలో మాత్రం ఈ నీటిని వేయకూడదు. తర్వాత పసుపు గణపతి, గౌరీ గణపతి. ఇది vinayaka chavithi ఒక్కటే కాదండి, చాలామంది చాలా పూజల్లో పెట్టుకుంటారు. వీటిని ఏం చేయాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. కాళ్లకు తప్ప ఈ పసుపుని జాగ్రత్తగా ఎండబెట్టుకొనైనా, లేదు అంటే ఇలాగే ముద్దలాగా పొడిగా చేసేసుకొని స్వామివారిని ఇదిగోండి ఇలా పొడిలా చేసేసుకొని ముఖానికి కానీ, చేతులకి కానీ, మెడకి కానీ, ఒంటికి కానీ కొంచెం కొంచెం చొప్పున రోజు మనం రాసుకోవచ్చండి దీన్ని. లేదు అంత అవకాశం లేదు, కొంతమంది ఎలర్జీ లాంటివి ఉంటాయి, కొంతమందికి పడకపోవచ్చు, వాళ్ళ ప్రొఫెషన్ వైజ్ కుదరకపోవచ్చు. ఇంట్లో ఉండేవారికి అయితే అవుతుంది కానీ బయటకు వెళ్ళేవారు అలాంటివి పాటించలేరు కదా. సో అలాంటప్పుడు నీళ్ళల్లో డైల్యూట్ చేసేయండి. ఇప్పుడు మనం చెంబులో నీళ్లు పెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళల్లోనే దీన్ని వేసేసి డైల్యూట్ చేసేసి మొక్కల్లో వేసేసేయండి. మొక్కలకి చక్కగా యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. అలాగే స్వామివారి విగ్రహం ముందుగా మనం అనుకున్నట్టు మంటపం దగ్గర పెట్టేయచ్చండి. మూడు సార్లు ఇలా కదపాలి. ఇంకా మంటపంలో చాలామంది బియ్యం వేసి ఉంటారు, లేదా కలిసం పెట్టి బియ్యం వేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఎవరైనా పండితునికి తీసుకువెళ్ళి ఒక రెండు మూడు రకాల కూరగాయలు కొని ఒక స్వయంపాక దానం కింద ఇచ్చేస్తే మంచిదండి. ముఖ్యంగా వినాయక చవితికి మనం పెట్టేది, ముఖ్యంగా వినాయక చవితికి మనం పాలవెల్లికి కాయలన్నీ కడుతూ ఉంటాం. ఇవి మీరు చక్కగా అంటే ఇప్పుడు కొంచెం బాగా దోరకాయలు కాకుండా కసురుగా ఉండేవి, బాగా రాగా ఉండేవి అమ్ముతారు కాబట్టి వీటిని మనం తినలేకపోవచ్చండి. ఒకవేళ చక్కగా ఎంచుకొని ఓపిగ్గా పళ్ళలాగా ఎవరైనా తెచ్చుకొని ఇక్కడ కట్టుకొని ఉండి ఉంటే మాత్రం వాటిని చక్కగా మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు, తినచ్చు, పంచొచ్చు, ఏదైనా చేయొచ్చు. లేదు అంటారా, మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు పెట్టాం కొంచెం ఎండిపోయినట్టు అనిపిస్తోంది అంటే ఈ నిర్మాల్యంతో పాటే తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో కలిపేయచ్చు. మామిడి కొమ్మలైనా ఇవన్నీ తాళ్ళు అనేవి తీసేసి, లేదా గోమాత వస్తారు కదండి, గోమాతకి ఇవి బాగా రాగా ఉండకూడదు, అంటే ఏమంటారు పచ్చి కాయలు కాకూడదండి. అమ్మకు పెట్టేటప్పుడు కూడా చక్కనైనటువంటి పళ్ళు అయి ఉండాలి. అలా అయితేనే మనం తినలేనప్పుడు గోమాతకి ఏది పెట్టేసినా తినేస్తుంది అంటే తను మూగజీవి అండి. మనం ఏం పెట్టినా తినుండొచ్చు, కానీ ఆ దోషం మాత్రం తగులుతుంది, చూసుకోండి. పళ్ళు అయితే మాత్రమే వీటిని మనం గోమాతకు పెట్టాలన్నమాట. అది కూడా సెలెక్టివ్గా చూసుకోనండి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక వీడియోని ఇంక్లూడ్ చేస్తున్నానండి. కలిసం ఎప్పుడైనా పెట్టినా, కంకణాలు కట్టుకోవాల్సి వచ్చినా అప్పుడు ఎటువంటివి పాటించాల్సి ఉంటుంది ఉద్వాసనప్పుడు అనేది కూడా ఇందులో మెన్షన్ చేస్తున్నాను, చూడండి.
ఎక్కువ మంది నేను vinayaka chavithi పూజలో పెట్టిన ఈ గౌరమ్మ ఎక్కడ తీసుకున్నారు అని ఎక్కువ మంది కామెంట్స్లో పెట్టారండి, ఇన్స్టాలో కూడా. నేను ఇది ఇన్స్టాగ్రామ్లో ప్రహరీ కలెక్షన్స్ అని చెప్పేసి మీకు ఒక రీల్ కూడా పెట్టానండి, మన యూట్యూబ్లో చూడండి. ప్రహరీ కలెక్షన్స్ అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకున్నా. వాళ్ళ దగ్గర తోలు బొమ్మలు, ఇలాంటి పూజకి సంబంధించినటువంటి బొమ్మలు కావచ్చు, లేదా ఇప్పుడు ప్యాడీ తోరణ అని ఉంది కదా, సో పితృదోషాలు పోగొట్టుకోవడానికి అని చెప్పి ఒక రీల్ పెట్టాను, దానికి ట్యాగ్ చేశానండి. మీరు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి నా పేజ్లోకి వెళ్తే కనిపిస్తుంది. సో అక్కడ ఈ చిన్ని బొమ్మను తీసుకున్నా, ఒక తోలు బొమ్మ, ఇది ఈ రెండు తీసుకున్నా.
ఇంకా కొన్ని కొన్ని వ్రతాల్లో అయితే చేతికి కంకణాలు కట్టుకుంటాము. ఆ కంకణాలు ఏం చేయాలి అని ఆలోచన ఉంటుంది. ఆ కంకణాన్ని మన ఇంటి పైకప్పు దగ్గర వేయచ్చు అని చెప్తారు, లేదంటే మన ఇంటి గడప దగ్గర కట్టుకోవచ్చు అని చెప్తారు. తొక్కనటువంటి మొక్కలు, చెట్లు, పొదలు ఏమన్నా మన ఇంటి దగ్గర ఉంటే వాటికి కూడా తీసుకువెళ్ళి కట్టేయడం కానీ అక్కడ వేయడం కానీ చేయొచ్చండి. లేదా నిర్మాల్యంతో పారేటువంటి నీటిలో నిర్మాల్యం అంతా మనం ఎక్కడైతే వేస్తామో అక్కడ వేసేయచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ప్రధానంగా కలిస స్థాపన చేసుకుంటాం చాలా పూజలకి, ఎందుకంటే ముందు ముందు కూడా మనకు చాలా పూజలు వస్తాయి కాబట్టి చెప్తున్నానండి. కలసం మీద పెట్టేటువంటి జాకెట్ పీస్ని మనం కుట్టించుకోవచ్చు, ఎవరైనా వస్తే ఇవ్వచ్చు. ఎర్రని జాకెట్ పీస్ అయితే కలసం మీద కొబ్బరి బోండం కానీ లేదా పీచు కొబ్బరికాయ కానీ వాడేమంటే ఆ ఎర్రని జాకెట్ ముక్కలోనే ఆ పీచు కాయను చుట్టేసి ఒక మూటలాగా కట్టి ఇంటి బయట కానీ లోపల కానీ కట్టుకుంటే ఎంతో శక్తివంతమైనటువంటి ఆ కొబ్బరికాయ వల్ల మన ఇంట్లో ఫుల్ పాజిటివిటీ ఉంటుందండి. అలాగే పీఠం కింద వేసేటువంటిది కలశం లోపల బియ్యం కానీ వేసే సంప్రదాయం ఎవరికైనా ఉంటే గనక ఆ బియ్యాన్ని ఎవరికైనా పండితోత్తములకు కానీ లేని వారికి కానీ దానం ఇవ్వడం లేదా ఒక ప్రసాదంగా వండి పంచిపెట్టినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మనం పూజ చెయ్యడానికి దాని ముందర ఎంత ఇంట్రెస్ట్ అయితే చూపిస్తామో పూజ తర్వాత తీసుకునేటువంటి చర్య, ముఖ్యంగా ఒక్క దానమైనా తప్పకుండా చేస్తేనే ఆ పూజకు ఫలితం దక్కుతుంది అని మాత్రం శాస్త్రం చెప్పబడుతోందండి. సో ఇవాళైతే మొత్తానికి ఇది నాలుగో వీడియో అందిస్తూ ఉన్నాను. చాలా thanks అండి, ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. నాకు మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క కామెంటే మరిన్ని మంచి వీడియోలు అందించాలి అనేటువంటి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అన్ని వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరు అనేది కామెంట్ చేయండి తప్పకుండా. నమస్తే.